Hi hello friends, welcome to my YouTube channel. ఈరోజు నేను methikura pesarappu పప్పు ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక గ్లాస్ పెసరబ్యాడలు తీసుకొని శుభ్రం చేసి ఇరవై ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఈ ఒక ఒక కట్ట మెంతికూర తీసుకొని అది శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని దబరా పెట్టి దాని దాంట్లో పెసరబేడలు, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, పది పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక టమాటో, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ ఆయిలు. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న ఈ మెంతికూర కూడా వేసి బాగా ఇరవై ఐదు నిమిషాల పాటు ముప్పై నిమిషాల పాటు మగ్గనివ్వాలి, అదే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అది ఉడికేటప్పుడు కొంచెం సరిపడా చింతపండు వేసుకోవాలి. ఇలా చింతపండు వేసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా మగ్గనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారినాక పప్పు కట్టితో గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉప్పు కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. ఉప్పు మీకు ఎంత సరిపడుతుందో అంత. మేమైతే ఒక స్పూన్ వేసుకున్నాము, సరిపోయిందో లేదో మాకు కూడా తెలీదు, మేము కూడా టేస్ట్ చేయాలి. ఇప్పుడు తాలింపుకి వేసుకోవాలి కదా, గ్యాస్ ఆన్ చేసుకొని నూనె ఒక నాలుగు స్పూన్లు వేసుకొని తాలింపు గింజలు, వెల్లుల్లి రెబ్బలు, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, ఆనియను ఇవన్నీ వేసి బాగా మగ్గనిచ్చి తర్వాత ఈ పప్పు తీసుకెళ్ళి ఈ తాలింపులో వేయాలి. తాలింపులో వేసేసిన తర్వాత గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర అలా పైన వేయాలి. పైన వేసేసి ఒక పది నిమిషాలు అలా పెట్టేసామంటే వేడి వేడి పెసరపప్పు రెడీ మీకోసం. నచ్చి మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.